For the time attention of passengers from Narsapur.
నమస్కారం. నేను మీ గొట్టుముక్కల వెంకటలక్ష్మి, మానవతావాదిగా మీకు తెలుసు. అదేవిధంగా ఈరోజు 16/3/2024 అంటే ఈరోజు నా పుట్టినరోజు. ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజుకి అందరిలాగా నేను హోటల్స్కి వెళ్ళటము, రెస్టారెంట్కి వెళ్ళటం, పార్టీలు చేసుకోవటం నాకైతే ఇష్టం ఉండదు. నాకున్న దాంట్లో లేని వాళ్ళు కావచ్చు, నిరుపేదలు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, అది ఏ ఏ సిచ్యువేషన్ బట్టి ఎలా ఉంటుంది కాబట్టి నాకున్న దానిలో వాళ్ళకి సేవ చేసి నా పుట్టినరోజుని జరుపుకోవటం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. ఇది నా చిన్నతనం నుంచి కూడా నేను ఇలాగే చేస్తాను. అదేవిధంగా ఈరోజు మన భీమవరం పట్టణం గాంధీనగర్ 7వ వార్డులో వికలాంగుల కాలనీలో జరిగినటువంటి కార్యక్రమంలో పిల్లలకు పౌష్టిక ఆహారం అందించాము. అదేవిధంగా వృద్ధులకు బట్టలను, చీరలను పంపిణీ చేశాము. అదేవిధంగా స్ట్రీట్లో వాళ్ళకి 100 మందికి పైగా భోజన ఏర్పాట్లు చేశాము. 10th class విద్యార్థులు, మండే నుంచి 10th class విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ నిమిత్తం 16వ తారీఖు రోజు శనివారం సరస్వతీదేవి ఆలయంలో పూజ చేయించి 5,000 పెన్నులు, 3,000 అట్టలను పంపిణీ చేశాము. అదేవిధంగా విద్యార్థులు అంటే భవిష్యత్తులో ఆస్తి ఎంత ఉంటుంది, ఎంత సంపాదిస్తాం, మనకెంత ఉపయోగపడుతుంది అన్నది పక్కన పెడితే విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అయినది. విద్యకైతే నేను ప్రముఖ పాత్ర వహిస్తాను. విద్య ఉంటే ఏదైనా చేయగలము. ఆడవాళ్లకు ముఖ్యంగా విద్యారంగంలో చూసుకుంటే ముందు ముందు నుంచి, ముందు తరాలు చూసుకుంటే ఇప్పుడు విద్యారంగంలో ఆడవాళ్ళు ముందుంటున్నారు. దానివల్ల నేను విద్యారంగానికి, వైద్య రంగానికి, వృద్ధులకు, వికలాంగులకు, పెద్దలకు, ఎటువంటి వారికైనా నాకున్న దానిలో, దేవుడు నాకు ఇచ్చిన దానిలో సేవ చేయడానికి నేను ముందంజలో ఉంటాను. అదేవిధంగా ఈరోజు నా కోసం అంటే ఈ కార్యక్రమాలన్నీ నేను ఇక్కడ కూర్చొని చేయగలిగానంటే నా మిత్రబృందం ఉంది. అది ఆదిత్య బాబీ గారు అవ్వచ్చు. ఈరోజు నేను చేసే కార్యక్రమానికి అన్నిటికీ నేను అటెండ్ కాలేకపోయాను. దానికి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా సారీ చెప్తున్నాను. ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్తే ఇంకో దగ్గర చేయలేని కార్యక్రమం. నేను అక్కడ ఉన్నానా లేదా అన్నది కాదు, నేను చేసే సేవ మీకు అందిందా లేదా అన్నది మాత్రమే నేను చూసుకుంటాను. కొన్ని కార్యక్రమాలకు నేను వెళ్ళాను స్వయంగా, కొన్ని కార్యక్రమాలకి నా బృందం వెళ్ళింది. అదేవిధంగా గాంధీనగర్ 7వ వార్డు వికలాంగుల కాలనీలో జరిగిన ఈ కార్యక్రమానికి వాసర్ల ముత్యాలరావు గారు వెళ్ళారు. ఆయనకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. మీరు నా కోసం టైం కేటాయించి బాధ్యతగా తీసుకొని ఈరోజు నేను చేసే కార్యక్రమంలో మీరు పాలు పంచుకున్నారంటే అది దైవ నిర్ణయంగా నేను ఈరోజు నా పుట్టినరోజు ఇలా జరగటం నేను చాలా ఆనందపడుతున్నాను. నాకు సహకరించిన వీళ్ళందరికీ కూడా నేను వాసర్ల ముత్యాలరావు గారితో పాటు ఆకువీడు బాలాజీ గారు, మన ఆదిత్య గారు, ఆదిత్య బాబీ గారు. ఆదిత్య బాబీ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నేను ఏదైనా కార్యక్రమం చేయాలంటే నాకు ఒక ఆలోచన, మేడం ఇది ఇలా చేయాలి, నేను ఒక రకంగా ఆలోచిస్తాను, ఆయన ఒక రకంగా చెప్తారు.
తప్పట్లా తప్పట్లా. పేరు చెప్పండి.
కానీ ఫైనల్గా నేను ఆయన చెప్పిన దానికి వెళ్తాను. ఎందుకంటే ఆయన బయట నలుగురిలో తిరుగుతారు, ఎక్కడ ఏ అవసరం ఎలా ఉంది అన్నది ఆయనకే బాగా తెలుస్తుంది. కాబట్టి ఆయన చెప్పిన దాన్ని బట్టి నేను సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ప్రతి సేవా కార్యక్రమం కూడా నేను సలహా తీసుకుని చేయటం జరుగుతుంది. అదేవిధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని చెప్పి నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అందరూ కూడా మౌనం తల్లి సాక్షిగా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ మానవతావాది వెంకట.
చెప్పండి.
చెప్పండి.
Happy
Happy birthday to you. చెప్పాలి గట్టిగా.
గట్టిగా.
గంటలు. ఓకే, తీసుకోండి.
మెల్లగా పిల్లలకి ఇచ్చి ఒకళ్ళు ఇవ్వండి, అందరికి ఇవ్వండి.
మాట్లాడకండి, వాయిస్ ఎక్కువ.
ఉన్న వాళ్ళందరూ.
అది కొద్దిగా వెనకాల, ఇలా వెనకాలండి, ఇలా ఉండండి. అలా కదలొద్దు, కదలొద్దు.
ఏమో ఫోటో అమ్మ.
నాన్న ఒకసారి ఆగు నాన్న. కదిలితే ఊరుకోను. ఊరు వరం గారు సర్వ చెట్టు మీ వెనక్కి వెళ్ళిపో ముందు. కూర్చోండి, ఎలా నుంచోండి. ఉంచుకోండి అంతే.
ఇలా చూడండి, ఇలా చూడండి,
స్లిప్ తీసుకోండి. స్లిప్ ఉన్న వాళ్ళు రండి.
ఇలా చూడండి, ఇలా చూడండి.
అటు చూడండి. అది మీరే ఉండు.
అంతా పట్టుకోండి.
అయిపోయింది, స్లిప్పులు అయిపోయింది. లో జరిగేటువంటి శుభకార్యాలు, పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు వేడుకలు కావచ్చు, మరి ఇటువంటి కార్యక్రమాలు మన బంధువులతోనూ స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ సహజంగా జరుపుకుంటాం. అందుకు భిన్నంగా సమాజంలో ఉన్నటువంటి అమాయకులైనటువంటి పేద కుటుంబాలకు చెందినటువంటి పిల్లల మధ్య మరి ఇటువంటి వేడుకలు నిర్వహించారు.